ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రిలే నిరాహార దీక్ష శిబిరం 17వ రోజుకు చేరుకుంది. మరి ఈ యొక్క నిరాహార దీక్ష ప్రధాన ఎజెండా వచ్చేసి ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ 5 నియోజకవర్గం కలిపి ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చెప్పి, మరి ఆదోనికి జిల్లా ఏర్పాటు చేయడానికి అన్ని అర్హతలు భౌగోళికంగా, వాణిజ్యపరంగా అన్ని రకాలుగా అర్హత కలిగి ఉందని, మరి ఉమ్మడి రాష్ట్రంలోనే మున్సిపాలిటీ చరిత్ర ఆదోని రెండవ మున్సిపాలిటీ, దాదాపు 160 సంవత్సరాలు పైబడి చరిత్ర గల ఆదోని మున్సిపాలిటీ. మరి ఈ ప్రాంతంలో పత్తి పంట, వేరుశెనగ, ఇంకా వివిధ రకాల పైరులు, పంటలను రైతులు పండిస్తున్నారు. అందులో పత్తి ఎక్కువ శాతం మరి గత దశాబ్దాలుగా కూడా పంటని పుష్కలంగా వస్తుంది. మరి 25-30 సంవత్సరాల క్రితం ఆదోనిలో స్పిన్నింగ్ మిల్లులు 3 ఉండేవి. Kothari mill, NTC mill, Rayalaseema mill. మరి ఈ మిల్లుల్లో వేలాది మంది కార్మికులు ఉపాధి పొందేవాళ్ళు. మరి అలాంటి చరిత్ర గల ఆదోని మరి నేడు పరిశ్రమల పరంగా మరి ప్రభుత్వాల నిర్ణయాల వల్ల అనేక పరిశ్రమలు కోల్పోవడం జరిగింది. మరి ఈ ప్రాంతం యువతకు, విద్యార్థులకు మరి ఉపాధి ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ఆదోని జిల్లాగా ప్రకటిస్తే మరి విద్య, వైద్య, మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రధాన ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడ వస్తాయి. కాబట్టి మరి విద్యా సంస్థలు కూడా, పెద్ద పెద్ద విద్యా సంస్థలు కూడా వస్తాయి, వ్యాపార సంస్థలు వస్తాయి. కాబట్టి పుష్కలంగా ఆదోని ప్రాంతమైనటువంటి 5 నియోజకవర్గాల్లో కూడా ప్రజలు వలసలకు పోకుండా మరి ఆస్కారం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చెప్పి దాదాపు నెలల తరబడి ఈ యొక్క ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా నిన్న దాదాపుగా మరి అన్ని ఆదోని వర్గాల్లో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు అయితేనేమి, మేధావులు అయితేనేమి, రాజకీయ పార్టీ నాయకులు అయితేనేమి, ప్రజా సంఘాల నాయకులు అయితేనేమి, మరి పార్టీలకు అతీతంగా ఆ యొక్క ర్యాలీలో పాల్గొని ఆ ర్యాలీని విజయవంతం చేసి మరి జాయింట్ కలెక్టర్ గారికి ఆదోనిని ఖచ్చితంగా జిల్లాగా ప్రకటించాలని చెప్పి మా విన్నపాన్ని ప్రభుత్వానికి మరి మీరు సిఫారసు చేయాలని చెప్పి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా ఆదోని జిల్లాగా ప్రకటించాలంటే ఆదోనికి సంబంధించినటువంటి 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయితేనేమి, మరి అలాగే మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, వారందరూ కూడా మరి ఈ యొక్క ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని వాళ్ళు ముందుండి మరి ముందు ఈ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేయడంలోన, అలాగే ఆదోనిని జిల్లాగా సాధించడంలో అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమంలో కలిసి వస్తే ఖచ్చితంగా ఆదోని జిల్లాగా ఏర్పడుతుందని చెప్పి భావిస్తున్నాము. మరి ఈ రోజు 17వ రోజు చేరుకుంటే మరి Adoni auto drivers and workers union ఆధ్వర్యంలో దాదాపు 20 మంది ఆటో కార్మికులు మేము ఈ యొక్క ఆదోనిని జిల్లాగా ప్రకటించాలనే రిలే నిరాహార దీక్షలో ఆసీనులు కావడం జరిగింది. ఖచ్చితంగా మరి ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మరి అనుబంధ సంఘాలైనటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎప్పుడు మరి ఏ అవకాశం అయినా ఎలాంటి సహాయ సహకారం కావాలన్నా మరి ఉద్యమంలో పూర్తి స్థాయిగా సహాయ సహకారాలు అందించి ముందుండి ఈ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేయడంలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు టి వీరేష్, భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యదర్శి.